సముద్రంలో పడ్డాను. ఇప్పుడు సముద్రంలో నేనున్నానా, లేక సముద్రమే నాలో ఉందా? సముద్రాన్ని నేనీదుతున్నానా, లేక సముద్రమే నన్నీదుతుందా? ఏమో. ప్రేమలో పడ్డాను. ఇప్పుడు ప్రేమలో నేనున్నానా, లేక ప్రేమే నాలో ఉందా? నేను ప్రేమిస్తున్నానా, లేక ప్రేమే నన్ను ప్రేమిస్తుందా? ఏమో. కష్టాల్లో పడ్డాను. ఇప్పుడు కష్టాల్లో నేనున్నానా, లేక కష్టమే నాలో ఉందా? కష్టం నన్ను కష్టపెడుతుందా, లేక కష్టానికే నేను కష్టపెడుతున్నానా? ఏమో. ఈ ప్రపంచంలో పడ్డాను. ఇప్పుడు ఈ ప్రపంచంలో నేనున్నానా, లేక ఈ ప్రపంచమే నాలో ఉందా? ఈ ప్రపంచం నన్ను కందా, లేక ఈ ప్రపంచాన్నే నేను కన్నానా? ఏమో. భగవంతుడా, ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం లేదు. నేను ఈ ప్రశ్న అడుగుతున్నానా, లేక ఈ ప్రశ్నే నన్నడుగుతుందా? నేను ఇది రాస్తున్నానా, లేక ఇదే నన్ను రాస్తుందా? నేను జీవిస్తున్నానా, లేక జీవితమే నన్ను జీవిస్తుందా? నేను మరణం దగ్గరికి వెళ్తున్నానా, లేక మరణమే నా దగ్గరికి వస్తుందా? నేను సమాధానం వెతుకుతున్నానా, లేక సమాధానమే నన్ను వెతుకుతుందా? నాకు తెలుసంటావా, లేక తెలిసిన దానికే నేను తెలుసంటావా? ఏమో, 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 ఏమో.